జగదీప్ ధన్ఖడ్ గారు అనూహ్యంగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయడంతో ఇప్పుడు ఆ పదవి ఎవరిని వరించనుందనే చర్చలు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే బీజేపీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో మొత్తం నలుగురిని పరిగణలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మొదటగా నితీష్ కుమార్, బీహార్ నితీష్ కుమార్ గారిని అయితే ఇప్పుడు ఇందులో ఈ యొక్క ఉపరాష్ట్రపతి రేసులో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆయన్ని ఉపరాష్ట్రపతి పదవిలో తీసుకుంటే అక్కడ ముఖ్యమంత్రిని బీజేపీకి చెందినటువంటి వ్యక్తిగా నియమించవచ్చు. అంటే ఎవరినైనా సరే అక్కడ బీజేపీకి చెందినటువంటి ఒక 40-50 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వ్యక్తిని నియమించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు శశి తరూర్ గారు కూడా రెండో రేసులోనైతే ఉన్నారు. ఎందుకంటే శశి తరూర్ గారు ఈ మధ్య కాంగ్రెస్కి దూరం అవుతూ వచ్చారు, బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు. పైగా మొన్న అఖిలపక్ష బృందాలు 7 వెళ్ళాయి కదా బయట, ఈ ఆపరేషన్ సింధూర్ గురించి పాకిస్తాన్ ఉగ్రదేశమని బయట చెప్పడానికి వెళ్ళినటువంటి 7 బృందాల్లో ఒక బృందానికి శశి తరూర్ గారు అయితే నాయకత్వం వహించారు. దానివల్ల అప్పుడు చాలా పెద్ద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది రాజకీయ సంచలనం కూడా అయ్యింది. అలాగే కాంగ్రెస్ పై కూడా ఆయన ఈ మధ్య విరుచుకుపడుతున్నారు. కాంగ్రెస్లో జాతీయ భావం కూడా లేదన్న విధంగా కూడా మాట్లాడారు. అయితే ఇప్పుడు ఈయన పేరు కూడా వినిపిస్తుంది. శశి తరూర్ గారిని ఉపరాష్ట్రపతి పదవికి నియమించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇకపోతే మూడో వారు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్నటువంటి సక్సేనా, వికే సక్సేనా గారు గత 3 సంవత్సరాలుగా ఢిల్లీ గవర్నర్గా పనిచేస్తూనే ఆయన అయితే కేజ్రీవాల్ యొక్క అవినీతిని ఎండగట్టగలిగారు, కేజ్రీవాల్కి వ్యతిరేకంగా వెళ్ళగలిగారు. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్నటువంటి కొన్ని అకృత్యాలను కూడా బయట పెట్టగలిగారు. అలా ఇప్పుడు ఈయన పేరు కూడా వినిపిస్తుంది. దీంతో పాటు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నరు మనోజ్ సిన్హా గారి పేరు కూడా వినిపిస్తుంది. అంటే ఇవన్నీ కేంద్రపాలిత ప్రాంతాలు కదా, ఈ కేంద్రపాలిత ప్రాంతాలని గవర్నర్, లెఫ్టినెంట్ గవర్నర్లు ఉంటారు. ఇప్పుడు వీళ్ళ పేర్లు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇందులో శశి తరూర్ గారిని కానీ నితీష్ కుమార్ గారికి కానీ ఉపరాష్ట్రపతి పదవులు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే బీజేపీ ఏం చేసినా సరే దాని వెనక అర్థం పరమార్థం రెండు ఉంటాయి. ఆ పరమార్థం మనకు అర్థం కాదు. ఆ పరమార్థం అర్థమయ్యేసరికి ఇందుకోసమా రాజీనామా చేశారనిపిస్తుంటుంది. ఎందుకంటే బీజేపీలో పనిచేసినటువంటి ఇప్పుడు జగదీప్ ధన్ఖడ్ గారు లాంటి వారు అందరూ కూడా జాతీయ భావం కలిగినటువంటి వారు. వీళ్ళందరూ దేశం మాత్రమే ప్రధానం, దేశం మాత్రమే ప్రథమం, ఈ రెండింటికే విలువిస్తారు. దేశం మాత్రమే ప్రధానం, దేశం మాత్రమే ప్రథమం, పార్టీ తరువాత, మన మతం తరువాత, మన సిద్ధాంతాలన్నీ అంటే పార్టీ సిద్ధాంతాలన్నీ కూడా దేశం తరువాతే. ఇలాంటి మనస్తత్వాలు కలిగినటువంటి వారు బీజేపీలో ఉంటారు. కాబట్టి ఏదైనా సరే బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మనం సమర్థించవచ్చు.